అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం రైతులు యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి మూడు విడతల్లో మనకు తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులకు యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేస్తే డబ్బులు ఇస్తారు అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఏ తేదీ నుంచి డబ్బులు వస్తాయి, ఇప్పటికీ అనేక వాయిదాలు అయితే అయిపోయాయి. మరి ఈసారి వాయిదా లేకుండా డబ్బులు వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మరి నిజంగా ఎప్పుడు డబ్బులు వేస్తున్నారు ఫైనల్గా అనే వివరాలన్నీ కూడా మీకు నేను అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు రైతులకు తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి మనకు ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఏడు వేల రూపాయలను ఏ రైతులకు ఇస్తారు, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు రావని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రైతులు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అర్హతలు ఉంటాయో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే విడుదలవుతాయన్నమాట. మరి ఇప్పటికే రైతులందరికీ కూడా ఈకేవైసీ చేసుకోమని చెప్పి, ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్పి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి, ఇలా అన్ని రకాలుగా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటి వరకు డబ్బులు విడుదల కాకపోవడానికి కారణం చూస్తే ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రెడీగా ఉంది డబ్బులను విడుదల చేయడానికి. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేయకపోవడంతోనే ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు వాయిదా వేస్తూ వస్తూ ఉన్నారు. మరి ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పకుండా ఈసారి డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి ప్రధాని మోదీ గారు అయితే బీహార్ పర్యటన సందర్భంగా ఈ డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలిపారు. మరి నెల పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారి పర్యటన అయితే ఉంది. మరి ఈ పర్యటనలో తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను రెండు వేల రూపాయలను విడుదల చేస్తారని ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలు విడుదలైందంటే కనుక ఆటోమేటిక్గా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలైతే కాబోతుంది అనమాట. అంటే రెండు కలిపి ఒకేసారి ఇస్తారు. అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు అయితే మీకు రాబోతున్నట్లు కూడా సమాచారం అయితే అందించడం జరిగింది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధిని పొందాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడమే కాకుండా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా అప్డేట్స్ చేసుకోవాలి. ఈ అప్డేట్స్ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి ఒకసారి ఇప్పటికే అర్హుల జాబితాలు విడుదలయ్యాయి. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్ ఉంటుంది, అంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్తో మీరు లిస్ట్లో పేర్లు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవచ్చు. ఇప్పటికే పలుసార్లు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి ఆ విధంగా మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. అట్లా కనుక లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత ఐదు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే పీఎం కిసాన్. మరి పీఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి పీఎం కిసాన్ జాబితాలో చెక్ చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, గ్రామం పేరు ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క ఆ లిస్టులో పేరుందా లేదా అనేది తెలుస్తుందన్నమాట. మరి ఖచ్చితంగా ఆ విధంగా చేస్తే మనకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు చా-, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రాదనమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి బ్యాంక్ ఖాతాకి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక మీకు ప్రాబ్లం ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది, ఎప్పటికప్పుడు ఆదేశాలు కూడా జారీ చేస్తూ ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడమే కాకుండా మిగిలినటివి కూడా మీరు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఇలా చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు వస్తాయి తప్ప మిగిలినటువంటి అప్డేట్స్ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతన్న కూడా మీరు ఈ విధంగా చేసుకోండి. మరి ఇంకా ఎవరైనా ఇంకా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్ ఏంటంటే చాలామంది ఇంకా ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోకుండా అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అట్లా చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇట్లా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అనేటివి రావన్నమాట. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చూసుకోండి. ఒకసారి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. మరి లిస్ట్లో మీరు ఎప్పుడైతే పేర్లు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ చేయండి. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి, లేకపోతే మీకు పైసలు అయితే రావన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేసేసింది. అన్నదాత సుఖీభవ ద్వారా తొలి విడత ఐదు వేల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తాయి. మొత్తం ఏడు వేలు మీకు వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు పైసలు అయితే డబ్బులు అయితే తీసుకోండి. మరి లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనకు ఎవరికైతే అర్హత ఉండి కూడా అనర్హుల లిస్టులో పేర్లు వచ్చాయో ఆ రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొక అవకాశాన్ని కల్పించింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పదమూడో తారీఖు లోపు ఎవరికైతే అనర్హుల జాబితాలో పేర్లు వచ్చాయో అర్హత ఉండి కూడా వారు ఏం చేయాలంటే నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మళ్ళీ కూడా అర్జీ అనేది పెట్టుకుంటే మీకు మళ్ళీ కూడా ఎలిజిబుల్ లిస్టులోకి రావడం జరుగుతుంది మీ పేరు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఎలిజిబుల్ లిస్టులోకి మీ పేర్లు ఖచ్చితంగా వస్తాయి. మరి ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అట్లా ఎవరైనా ఇబ్బంది ఉండేవారు మీరు ఏం చేస్తారంటే అర్హుల జాబితాలో పేర్లు రా పేర్లు రాకుండా ఉన్నవారు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకోండి. అర్జీ పెట్టుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ పథకంలో చోటైతే కల్పిస్తారు, మీకు అర్హత కల్పిస్తారు. తర్వాత మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలా చేసి మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.